గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురువే నమః. గురుస్వరూపమైనటువంటి ఈ దైవ సభకు మన్నాథ శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురువే నమః అన్నారు. మనలో ఏ తత్వం అయితే ఉందో అందరిలో కూడా అదే తత్వం ఉందని మహాత్ములు వారి అనుభవం ద్వారా మనకు సెలవిచ్చారు. అటువంటి దైవ సభలో మాట్లాడటం మనలో అందరినీ ఈ ఒకే వేదిక మీదకి తీసుకొచ్చి ఈ 2 రోజులుగా కార్యక్రమాలు జరుపుతున్నటువంటి అధ్యక్ష స్థానంలో ఉన్నటువంటి మిట్టపల్లి కృష్ణమూర్తి అయ్య గారికి, వాళ్ళ గురువు గారైనటువంటి మిట్టపల్లి సత్యనారాయణ స్వాముల వారికి ద్వాదశి ప్రణామాలు అర్పించుకుంటూ, మా గురువు గారైన నిర్మలానంద గరిక వెంకట సుబ్బయ్య స్వాముల వారికి ద్వాదశి ప్రణామాలు అర్పించుకుంటూ, ముఖ్యంగా ఒక మాట మా అయ్యగారు ఆకులు గురుమూర్తి వారిచే రచించబడిన పద్యాల్లో ఒక పద్యాన్ని చెప్తారు. చెప్పరాదు నిజము జగతి రుష్టు, నిజము చెప్పినేని నిష్ఠూరము, చెప్పరాదు నిజము జగతి రుష్టు అంటారు. నిజం చెప్తే నిష్ఠూరం వస్తాయా? ఇది లేనిది అంటే అందరూ మహాత్ములందరూ కూడా ఇది లేనిది లేనిదని సెలవిచ్చారు. లేనిదంటే మనం తింటా వింటా చూస్తా అంటా ఉంటే లేదంటారు. ఎట్లా లేదు అంటే ఆ యొక్క గురు మేల్కతో మేలుకున్న వాళ్ళకి ఇది కలనాయన, మేలుకోకపోతే నిజంగా ఉన్నట్టుగానే అనిపిస్తుంది. అంతటి మర్మంగా ఉంది ఈ విషయం. ఈ మేల్కతో, గురు మేల్కతో మేల్కోవాలంటే లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుదిన్ పెంజీకటి కవ్వల ఎవడు వెలుగుని ఏకాకృతిగా దర్శిస్తాడో అతడే యోగేంద్రుడని చెప్పబడును అంటారు. మరి భాగవత పద్యం అది. మరి వేమన గారు ఏమంటారంటే, ఊరు కొండవీడు ఉనికి పశ్చిమ వీధి మూగ చింతలపల్లి మొదటి ఇల్లు భువనంబులు విష్ణు మాయ శివుని తేజంబు ఈ విచిత్రం కలియుగ ధర్మం ఏమని చెప్పుదు అంటారు. చూసేది శివుని యొక్క తేజస్సు, వినేది విష్ణువు యొక్క మాయ, విష్ణు మాయ అంటుండేది ఆ బ్రహ్మతత్వం, అంటా ఉండేది ఆ సరస్వతీదేవి ఆ నాలుక మీద నాట్యం ఆడుతుంటుంది. ఆమె వచ్చి తగిలితేనే, చిన్న నాలుక పెద్ద నాలుక తగిలితేనే నీకు ఆ యొక్క వాక్ అనేది వచ్చి మనకు ఆ సరస్వతిని మనం అందరం కూడా పంచుకుంటున్నాము అని విడివిడిగా ఖండాఖండాలుగా ఉండదు ఎరుక. ఇటువంటి ఎరుకను నీ లోపలే ఉండే గురువుకి దానం ఇస్తే అప్పుడు నువ్వు లేని స్థితి అనుభవిస్తావు, అప్పుడు నువ్వు లేకుండా పోతావని వాళ్ళు గురువుకు దానం ఏమన్నారు. ఈ స్థూల శరీరాన్ని ఇస్తే ఆయన ఏం చేసుకుంటాడు? ఆయనే ఆయన శరీరాన్ని ఎట్లా పోషించుకోవాలా, ఎట్లా తరింపు చేసుకోవాలని అనుక్షణం ఆయనే తపనలో ఉంటారు. అటువంటి తపన నుంచి తప్పించే దానికోసం ఆయన సూచన చేస్తారు. చూపింప చూపరా అనేది చూపితి, దాన్ని ఏ దేంతైతే చూసినావో దానికి ఏ పొద్దుకి తలవబోకు, ఇదే గురుబోధన ఆయన. నువ్వు దేంతైతే చూసినావో అది లేనిది అని గురువు ఎన్నో రకాలుగా కందార్థాలు, కంద పద్యాలు ఈ విధంగా అనేక రకాలుగా చెప్పి ఉన్నారు. అయితే ఆ సూక్ష్మ ధర్మాలు మనం తెలుసుకోవాలి. లోకాలు, మనం మూడు లోకాలు ఉన్నాం. ఇప్పుడు జాగ్రత్త అవస్థ అనేది ఒక లోకం. మళ్ళా సాయంకాలం రాత్రి అయిందంటే నిద్రపోతాం, అది సుషుప్తి. దాంట్లో కలలు కంటాం, అది స్వప్నలోకం. ఆ విధంగా మూడు లోకాలు, మూడు లోకస్తులు. ఆ లోకాలను పరిపాలించేవాడు జాగ్రత్త అవస్థలో పరిపాలించేవాడు విశ్వడు, స్వప్నంలో తైజసుడు, ప్రాజ్ఞుడు అని వీళ్ళ ముగ్గల ద్వారా పరిపాలన జరుగుతుంది. ఈ మూడైతే అందరికీ అనుభవం. అయితే ప్రత్యేగాత్మని ఆ యొక్క తురియ స్థితి అనేది మహాత్ములు ఎవరైతే ఇంతవరకు దాకా రహస్యంగా చెప్పుకున్నటువంటి ఆ యొక్క నీ లోపల దాగి ఉండే ఆ కుండలి శక్తిని ఎవరైతే ప్రేరేపిస్తారో వాళ్ళకే సాధ్యం. అప్పుడే ఈ మూడు లోకాలు దాటి మనమంతా లోకస్థం, మనమందరం లోకాల్లో నుంచి మనమంతా ఉన్నాం కాబట్టి లోకస్తులం. ఈ ఎరుకను పూర్తిగా దాటి ఆ యొక్క ఏకాకృతిగా వెలుగుతుండే ఆ వెలుగును నువ్వు దర్శింపజేయాలంటే ఈ యొక్క ఎరుకను దాటితేనే అది సాధ్యం. అది పెద్దల ద్వారా ఆ దాటే మార్గం సులభమే, తెలుసుకుంటే సులభం. తెలుసుకొని ఆ ప్రయాణం చేస్తే సులభంగా ఎరుకను గురు మనలో ఉండే గురువుకి గురుదక్షిణగా ఇచ్చి జన్మరహితం చేసుకోవచ్చు. అయితే ఆ విధానాన్ని గురుముఖత మనం తెలుసుకొని మనం దాటాలి. అంత కష్టమైంది. ఇట్లాంటి నిజాన్ని మనం చెప్తే పోపోయా మేము అంటా వింటా చూస్తూ ఉంటే నువ్వు లేదంటావు అని లోపల అనుకుంటారు. బయటికి చెప్పకపోయినా కూడా యథార్థంగా లేదు లేదంటున్నారు. లేకుండా అడిగిపోయింది, మనం ఏం తినకుండా ఉన్నావా, నీళ్ళు తాగకుండా ఉన్నావా, నిద్రపోకుండా ఉన్నావా అని అందరికీ అనిపిస్తుంది బయటికి చెప్పకపోయినా కూడా. కానీ ఈ స్థితి నుంచి, ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎవరైతే మారుతారో వాళ్ళకి ఇది కలగదోస్తుంది. వాళ్ళకి గురు మేలకతో మేలుకున్న వాళ్ళకి కలగదోస్తుంది. మిగతా ఉండే వాళ్ళకంతా మామూలుగా తోస్తుంటుంది. ఈ సత్సంగాలకి వీటికి రావడానికి కారణం ఏమంటే ఆ యొక్క ఉన్న మనం ఉండే ఎరుక స్థితి నుంచి ఎరుక రహిత స్థితికి, ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి పోయేదానికోసం మనం నిన్నటి నుంచి కష్టపడి ఇక్కడ అన్ని పనులు మానుకోడు కూడా దేనికున్నామంటే ఆ మహాత్ములు ఇచ్చిన సందేశాన్ని తీసుకొని మన స్థితిని, మన గతిని మార్చుకునేదానికి. మనము మన యొక్క ప్రాణం రెండు రకాలుగా మారిపోతుంది. ఒకటి ఈ యొక్క శరీర పరిపాలన కోసం ఆహారాన్ని శక్తిగా మార్చేదానికోసం ఒకటి అపానంగా, ఒకటి ప్రాణంగా సమాన వాయువుతో కూడుకొని మొత్తం శరీరాన్ని కాపాడేదానికోసం ఒకటి ప్రాణంగా పోతుంది. ఈ రెండింటిని గురుముఖత విచారించి రెండింటిని సమం చేసుకుంటే అప్పుడు మనం ఉన్నత స్థితికి పోయేదానికి, విడిగా ఉండేదాన్ని ఒకటిగా చేస్తే మనం గతి మార్చినట్టు. ఆ గతి ఎప్పుడైతే మార్చుకుంటామో అప్పుడు ఉన్న స్థితి నుంచి ఉన్న స్థితికి పోయి జన్మరహితం భ్రాంతిరహితం అప్పుడు అవుతాయి. మాటలతో కాకుండా ప్రయాణం చేతలతో కూడా చేస్తేనే సాధ్యం. అదే మన ఇంతకుముందు చెప్పిన గుర్రాల మోహన్ రావు అయ్య గారు కూడా దాని సందేశం అది అనమాట. ఈ విధంగా మీరు సభలకి సమావేశాలకు వస్తున్నారు, దాంట్లో ఫలితాన్ని మీరు అనుభవించండి. ఇంత కష్టపడుతున్నాం, మీకు మీరు న్యాయం చేసుకోండి, ఆ యొక్క రహస్యాలు గురుముఖత తెలుసుకొని మీరు ఉన్న స్థితి నుంచి మారండి అని సందేశం ఇచ్చారు. ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి, సర్వాధ్యక్షుల వారికి, మన మిట్టపల్లి సత్యనారాయణ స్వాముల వారికి, విన్న మీకు అందరికీ ద్వాదశ ప్రణామాలు అర్పించుకుంటూ మా గురువు గారైన నిర్మలానంద గరిక వెంకట సుబ్బయ్య స్వాముల వారికి ద్వాదశి ప్రణామాలు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటున్నాం సమయాభావం వల్ల. జై సద్గురు మహారాజ్కి.
జయ సద్గురు ప్రభు మహారాజ్ గారి. అమ్మ గోపి గారు వీరు కాళహస్తి నుంచి వచ్చారు. మన గురువుగారి మీద మన మీద ఉన్నటువంటి అభిమానంతో ప్రేమతోటి మరి వారు అంత దూరం నుంచి వచ్చారు. చాలా సంతోషం, వారికి ధన్యవాదాలు. కాకపోతే మనం వారికి అంత సమయం ఇవ్వలేకపోతున్నాం, సమయాభావం, పరిస్థితులు అలా ఉన్నాయి.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.